సో ఫ్రెండ్స్, ఇక్కడ మన లక్ష్మణ్ అన్న కూడా ఉన్నాడు. లక్ష్మణ్ అన్న కూడా అసలు ఈ గుట్ట గురించి అడిగి తెలుసుకుందాం. నేనైతే ఫస్ట్ టైం వచ్చిన, అన్న 2-3 సార్లు వచ్చిందంట. అన్నకు కూడా తెలిసినంత వరకు మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న, అసలు ఈ గుట్ట మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
నేను దాదాపు మాది పక్కపొంటి విలేజ్ వెంకట్రావుపేట. చిన్నప్పటి నుండి దాదాపు మా కులం కానీ ఊరోళ్ళం కానీ ఎడ్ల బండ్లు కట్టుకొని ఇక్కడికి వచ్చేది. ఇది పెద్దయ్య గుట్ట, దీని పక్క పొంటే చిన్నయ్య గుట్ట. ఇది పెద్దయ్య చిన్నయ్య గుట్ట అంటారు. మనం ప్రతి ఎండాకాలం అప్పుడు ఆ ప్రాంతంలో ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మొక్కులు అప్పచెప్పి కోళ్ళను కానీ మేకలను కోసుకొని తినిపోయేది. మళ్ళీ చిన్నయ్య దేవుడు కూడా సేమ్ అట్లనే ఉంటుంది.
సంజయ్
ఇది కూడా అది గుట్టలలోనే ఉంటుంది. అది కూడా బాగా మంచి మహిమగల దేవుడు ఇది.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఇక్కడ చాలా గంగా అవతల కరీంనగర్ అటు సైడ్ నుంచి కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి పోతూనే ఉంటారు భక్తులు. బాగా మంది డీసీఎం వ్యాన్లల్లా, టాటా ఏసీలల్లో చాలా మంది వచ్చుకుంటూ పోతున్నారు. కాకపోతే ఇది గుట్టల మధ్యలో కొంచెం నడవడం వల్ల ఇది ఎక్కువ ఎక్కువ ప్రసిద్ధి, అంటే ఎక్కువ బయటికి రాలేకపోతుంది. జనం బాగా మంది వస్తారు. కాకపోతే పేరు అవుతుంది దీనికి చిన్న పెద్ద గుట్ట. ఆదిలాబాద్ జిల్లాలో చిన్న పెద్ద గుట్ట అంటే బాగా ఫేమస్. వేరే ఎక్కడైనా కూడా చిన్న పెద్ద గుట్టనా అని అంతమంది అనుకుంటారు. కాకపోతే చాలా మంది చూడలేకపోతారు, ఇంత దూరం నడుచుకుని రావడానికి ఇబ్బంది పడతారు. కాకపోతే ఇది మంచి మంచి టెంపుల్, మంచి మహిమ గల టెంపుల్.
ప్రభుత్వం ప్రభుత్వం పట్టించుకొని
ప్రతి ఆదివారము గురువారం ఒక దేవుడు వస్తాడు. దేవుడు వస్తే ఇట్లా చూస్తున్నాం కదా, ఆ పైన గుట్టకు ఒక 10-15 నిమిషాలల్లా దేవుడు వచ్చి పోయి ఇక్కడికి వస్తాడు. చాలా మంది భక్తులు అక్కడ ఆ ప్రాంతంలో, ఈ వాగు ప్రాంతంలో స్నానం చేసి అక్కడ నిలబడితే అక్కడ నుంచి ఆ దేవుడు వచ్చిన అతను కిందికి దిగి కొట్టుకుంటా, అంటే మనం కోరుకొని కోరుకొని మొక్కుకుంటుంటారు. వాళ్ళని కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చి ఈ దేవుడిలో పోతాడు. దేవుడు వచ్చి అందులో అక్కడ ఉంటాడు. అలా మన ఫ్యూచర్, రేపు మన పంటలు ఎట్లా పండుతాయి, ఏంది మన నెక్స్ట్ ఫ్యూచర్ ఏంది అనేది కూడా దేవుడు వచ్చి చెప్తా ఉంటాడు. కానీ మంచి దేవుడు, బాగుంటుంది. ఇది మనం
ప్రభుత్వం పట్టించుకొని ఇంకా డెవలప్
ఇంకా చాలా ఇది మంచి, అందరూ ఎక్కువ ఇది ఎక్కువ డెవలప్ అయింది అనుకో, చాలా మంచి మహిమగల దేవుడు కాబట్టి గవర్నమెంట్ కూడా దీన్ని పట్టించుకుంటే కూడా ఇది కొంచెం నాయకపోడు అంటే గిరిజనుల దేవుడు.
గవర్నమెంట్.
అంటే గిరిజనులు అంటే ఇప్పుడు అప్పుడు పాండవులు ఇక్కడ సంచరించినప్పుడు ఇది ఇక్కడ వెలిసిందని తెలుసు. అంటే మంచి దేవుడు, బాగుంటుంది. అందరు ఫ్యామిలీతో అందరు చూడండి.
ఫ్యామిలీతో వస్తారా అన్న?
ఇప్పుడు అందరు ఇప్పుడు ఇవాళ సండే కదా, దేవుడు వస్తూనే ఉంటాడు. అక్కడ కింద నుంచి పైదాకా ఇప్పుడు మీరు చూసుకుంటూ వచ్చారు. దాదాపు ఇప్పుడు దాదాపు ఇక్కడ ఉన్న ఒక 200-300 మంది ఇక్కడనే ఉన్నారు. ఇంకా కింద కింద వండుకుంటారు. ఇక్కడ దాదాపు ఫ్యామిలీలతో వస్తూనే ఉంటారు. ఇక్కడ కాదు, చాలా వేరే ఊళ్ళకి వెళ్ళి వేరే జిల్లాలకు వెళ్ళి కూడా వస్తూ ఉంటారు. కానీ ఇది ఒక మంచి గుట్టల మధ్యలో అడవి ప్రాంతంలో ఉంటుంది. మంచి దేవుడు. ఖచ్చితంగా అందరు విజిట్ కాండి. మీ ఛానల్ ద్వారా అందరినీ విజిట్ కామని చెప్పండి. బాగుంటుంది, మంచి మహిమల దేవుడు, సూపర్.
Thank you అన్న. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకెవరైనా పెద్దయ్య గుట్టకి రాని వాళ్ళు ఉంటే అందరూ రండి, పెద్దయ్య దేవుణ్ణి దర్శించుకోండి. నాకైతే ఫుల్ హ్యాపీగా ఉందండి. ఎందుకంటే అడవి, చెట్లు, కొండలు నిజంగా అండి అసలు చూస్తే అని అనుకోలేదు. ఎందుకంటే చాలా దూరం పైకి నడుచుకుంటూ వచ్చినాం. నాకైతే బాగా అనిపించింది. అన్న వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, అందరు ఫ్యామిలీలతో కూడా వచ్చి చూడండి, మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దేవుణ్ణి కూడా దర్శించుకోండి.